అమలాపురం జోన్ థర్టీన్ శివారెడ్డి రామచంద్రాపురం నారాయణ ఈ టెక్నో పాఠశాల ప్రిన్సిపల్ వి సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో ఏజీఎం శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన పోటీలు చాలా ఉల్లాసభరితంగా సాగాయి. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం, మండపేట, రావులపాలెం, రాజోలు, అమలాపురం, యానాం పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పోటీల యందు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఆర్టీఓ సుధాసాగర్, డిప్యూటీ విద్యాశాఖ అధికారి చేతుల మీదుగా ముగ్గురు విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా అమలాపురం జోన్ ఏజీఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థలు ఇటువంటి విద్యా కార్యక్రమాల ద్వారా విద్యార్థుల నైపుణ్యతలను నిరంతరం ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం ప్రిన్సిపల్ సుభాష్, ఇతర ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Class na Amalapuram branch. Today we are gathered here for, for activity like spell bee, quiz quiz, science quiz, et cetera et cetera. This is very beautiful place. Narayana students all gather here. It is a beautiful place. The, the playgrounds also very nice. It is a very good education. Thank you very much.
Read the question. You can try to. You can answer the answer, okay? Still only one minute left, children. Come on.
Name నుంచి స్టార్ట్ చేస్తాను. సో నారాయణ స్కూల్స్ అమలాపురం జోన్కి నేను ఏజిఎం, నా పేరు శ్రీనివాసరెడ్డి అండి. ఈరోజు రామచంద్రాపురంలో మన ఆ, రామచంద్రాపురంలో కోనసీమ డిస్టిక్లో ఉన్న స్కూల్స్ తరపు నుంచి ఈ కాంపిటీషన్ నిర్వహిస్తున్నామండి నిర్వహిస్తున్నామండి. ఈ competitions spell bee, quiz whiz and మన్ ఈ మూడు ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నామండి. ఇది ఫస్ట్ జోనల్ లెవెల్లో కండక్ట్ చేశాము, స్కూల్ లెవెల్లో కండక్ట్ చేశాము. ఈ స్కూల్ లెవెల్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అన్ని స్కూల్స్ని జోనల్ లెవెల్లో ఈ కండక్షన్ చేస్తున్నామండి. ఇక్కడ ఫస్ట్, సెకండ్ ప్రైజ్లు వచ్చినటువంటి విద్యార్థులకు ఆర్డీఓ చేతుల మీదుగా బహుమతుల ప్రదానోత్సవం కూడా జరుగుతుంది. ఆ, ఇంత ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా మాకు రన్ చేసిన మా నారాయణ యాజమాన్యానికి ఆ, ఈ- ఆ, నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. సైలెంట్గా ఉండండి.
Silence, please.
And I'm studying uh, in sixth class from Narayana English Medium School, Olympiad branch from Rajur. I'm very proud that my school has so many programs such as uh, M A N, Spell Bee, and uh, Quiz, M O C, so which gives us more encouragement and more knowledge and opportunities to score easily to job. So I'm very proud of our Narayana school, and I encourage this type of activities more and more and request them to also conduct more programs like this, so so many schools will inspire. Thank you.
So I'm studying in ninth class, Narayana O M, uh, A M P O N C S. Uh, today, Spell Bee, M U N, and Quiz Whiz, Science Quiz competition are conducted, and uh, we are excited to know the results. And everyone participated well. We are curious and we are enjoyed a lot here. Thank you.